రాష్ట్ర ప్రభుత్వం కొడంగల్ నియోజకవర్గం, ముఖ్యంగా సీఎం నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా ముందుకెళ్తూ ఉంది. ఏ సమస్య వచ్చినా ఇంటర్నల్గా, బహిర్గతంగా ఎక్కడ సమస్య వచ్చినా కూడా ఎవరికి భయపడకుండా ప్రజల సమస్యలను ఎత్తి చూపుతూ ఉంది. ప్రజల సమస్యలను, వాళ్ళు పడుతున్న గోసను రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కావచ్చు, ఇల్లు ఒకరికి వస్తే ఇంకొకరికి ఏది బిల్లు పడిన పరిస్థితి, లగచర్ల రైతుల పరిస్థితి మరీ ఘోరం. ఓ రైతుకైతే దాదాపు ఏది భూమి తీసుకొని సంవత్సరం గడిచిపోయినా కూడా ఇప్పటికి కూడా పరిహారం అందాలి. ఇట్లాంటి వార్తలను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంది, విమర్శలు చేస్తూ ఉంది, ప్రభుత్వానికి ఇబ్బందికరమైన వార్తలను పెడతా ఉంది Telangana Public TV. కాబట్టి తెలంగాణ పబ్లిక్ టీవీలో పెట్టిన వార్తనే వీళ్ళకి కనిపించింది, ఆ యొక్క ఏది ఆ కథనమే వీళ్ళకి కనిపించింది తప్ప మిగతా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో పెట్టిన కథనాలు, మిగతా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో పెట్టిన ఇంకా వేరే వేరే రకాలైన వీడియోలు కనిపిస్తలేవు. కేవలం తెలంగాణ పబ్లిక్ టీవీని.